దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. దేనిని నమ్ముచున్నావు, దేవునినా ధనమునా అని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలు 32వ కీర్తన 10వ వచనంలో, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. అంతేకాదు దేవుని బిడ్డలారా, 37వ కీర్తన 5వ వచనములో, నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. 22వ కీర్తన 5వ వచనంలో, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునిని నమ్మినటువంటి వారికి కృప ఆవరిస్తుందంట. దేవునిని నమ్మి నీ మార్గమును ఆయనకి నీవు అప్పగించినప్పుడు నీవు చేయవలసినటువంటి కార్యములన్నింటినీ కూడా దేవుడు నెరవేరుస్తాడట. నీవు ఆపదలో ఉన్నావా, శ్రమలో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, ఇరుకులో ఉన్నావా, నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి దేవునికి నీవు మొరపెడుతున్నావో ఆయన నీ మొరను విని నీకు విడుదలని కలగజేస్తూ ఉన్నాడు. దేవుని నమ్మినటువంటి వారికి విడుదల, విజయము. దేవుని బిడ్డలారా, అదే విధంగా నీకు కావలసిన కార్యములు కూడా ఆయన నెరవేరుస్తాడు. దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవునిని నమ్మినటువంటి వారికి ఈ రీతిగా జరుగుతూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు 3వ అధ్యాయము 5వ వచనములో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ స్వబుద్ధిని ఒకవేళ నువ్వు ఆధారము చేసుకున్నట్లయితే దాని ద్వారా నీకు శ్రమ, దాని ద్వారా నీకు అభివృద్ధి ఉండదు. కానీ నీవు పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు ఇన్ని విధాలుగా దేవుని కృప నిన్ను ఆవరించి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, సామెతలు 11వ అధ్యాయము 28వ వచనముల వాక్యం ఈ రీతిగా ఉంది. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో వారు మాత్రమే చిగురాకు వలె వృద్ధి నొందుతారట. కానీ నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు ధనమును నమ్ముకున్నట్లయితే వాడు పాడైపోతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని నమ్ముతున్నావా, నువ్వు ధనమును నమ్ముతున్నావా? నీవు ఒకసారి ఆలోచించుకొని నువ్వు దేన్ని నమ్మితే నీకు ప్రయోజనం అనేది నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుత రీతిగా కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, సామెతలు 28వ అధ్యాయము 25వ వచనంలో ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లుతాడు.
నీవు యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు నీవు వర్ధిల్లుతావు. ఏ విషయంలో కూడా నీకు వర్ధిల్లడం అనేది వస్తుంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నువ్వు దేవుని పైన నమ్మకం ఉంచు. అన్ని విధాలుగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.